హాయ్ ఫ్రెండ్స్, ఈ కోడి పుంజుని కుక్క కరిచిందనమాట. మొత్తం పీక దగ్గర, రెక్కల దగ్గర మొత్తం కరిచిందనమాట. ఈ కోడి పుంజు అయితే చాలా ఖరీదంట. చూడండి, మొత్తం తిండి తినడం రాక మొత్తం ఎండిపోయింది. అంటే మొత్తం కండంతా పోయి ఓన్లీ బోన్సే ఉన్నాయి. ఇది మాకు తెలిసిన వాళ్ళ కోడి పుంజు. కుక్క కరవడం వల్ల ఏంటంటే పైకి తల లేపలేకపోతుంది, అలాగే తిండి కూడా తినలేకపోతుంది. వాళ్ళైతే అలా వదిలేశారనమాట. మాకైతే పాపం అనిపించి మేము తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నాము. అలాగే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే పని అవ్వదు, ఇంజక్షన్ వాడండి అని చెప్పి ఇచ్చారనమాట. మేమే రోజు ఇంజక్షన్ వేసి దీన్ని బాగు చేయడానికి ట్రై చేస్తున్నాం అనమాట. కుక్క కరిచి కూడా 20 డేస్ అవుతుంది, కానీ ఏమీ రికవరీ అయితే లేదు. మాకైతే చూస్తూ అలా వదలబుద్ధి కాలేదు. దీన్ని సంక్రాంతి కోసం రెడీ చేసిన పుంజు అనమాట. పెంచిన వాళ్ళు అయితే చాలా బాధపడ్డారనమాట, ఎందుకంటే చాలా కాస్ట్లీ పుంజు కాబట్టి.